శ్రీ జయప్రకాష్ నారాయణ గారి పేరిట ఏర్పాటు చేసిన ఈ ఇంజనీరింగ్ కళాశాల 25 సంవత్సరాలు పూర్తి చేసుకొని విజయవంతంగా ముందుకు వెళుతున్న సందర్భంగా మనందరం ఇక్కడ ఇవాళ సమావేశమయ్యాం. ఈ కళాశాల స్థాపకులు, నిర్వాహకులు శ్రీ రవికుమార్ గారు, వారి మిత్రులందరినీ నేను హృదయపూర్వకంగా అభినందిస్తూ ఉన్నాను. గ్రామీణ ప్రాంతాల్లో సాంకేతిక విద్యను అందరికీ అందించాలనే ఉద్దేశంతో ఉన్నత ఆశయాలతో కళాశాలను ఏర్పాటు చేయడం, సత్సంప్రదాయాలను కొనసాగిస్తూ ముందుకు తీసుకెళ్లడం పద్ధతిలో కళాశాల జరపడం అంత సులభమైన విషయం కాదు.
అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగం మరియు అక్రమ రవాణాకు వ్యతిరేక దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా కలెక్టర్ శ్రీమతి విజయేంద్ర బోయి ఐఏఎస్ మరియు జిల్లా ఎస్పీ శ్రీమతి డి జానకి ఐపీఎస్ ఆధ్వర్యంలో మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని స్టేడియం మైదానం నుంచి తెలంగాణ చౌరస్తా వరకు విద్యార్థులచే భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ మాట్లాడుతూ దేశంలో మాదక ద్రవ్యాల దుర్వినియోగం మరియు అక్రమ రవాణాను అరికట్టేలా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. తమ పరిసర ప్రాంతాల్లో ఎవరైనా మాదక ద్రవ్యాలు దుర్వినియోగం చేస్తున్నా లేదా రవాణా చేస్తున్నా వెంటనే సదరు పోలీస్ స్టేషన్కు సమాచారం అందించి మాదక ద్రవ్యాల దుర్వినియోగం మరియు రవాణాకు అడ్డుకట్టలు వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉన్నతాధికారులు తదితరులు పాల్గొన్నారు.
ప్రారంభోత్సవం చేయడం జరిగింది. అందరూ కూడా ర్యాలీగా
మత్తు మందులని విడిచిపెట్టండి, కొత్త జీవితాన్ని ఆరంభించండి. మత్తు వ్యసనం మానుకోండి, ప్రేమతో జీవితాన్ని నింపుకోండి. మత్తు వ్యసనం, ప్రేమతో జీవితాన్ని నింపుకోండి. డ్రగ్స్
ఇక్కడ ఎస్పీ ప్రోగ్రామ్ ఉంది ఈరోజు. ఎస్పీ.
ఈ ర్యాలీని ఈరోజు కండక్ట్ చేశాము. అందరూ కూడా మాదక ద్రవ్యాల అక్రమ రవాణా మరియు వాడకం వలన కలిగే దుష్పరిణామాల గురించి సంపూర్ణ అవగాహన కలిగి ఉండి నాతో పాటు ఏ కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు చేసే వ్యక్తులు డ్రగ్ రహిత జీవన శైలిని అనుసరిస్తానని.
ఈ మాదక ద్రవ్యాలనే ఒక మహమ్మారి మొత్తం దేశాన్నే బాధిస్తుంది. అంటే మొత్తం మిగతా రాష్ట్రాల్లో, మన రాష్ట్రంలో, హైదరాబాద్ నగరంలో, మన దగ్గర కూడా ఇది మెల్లమెల్లగా అది చాప కింద నీరులాగా విస్తరించడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా పిల్లలని టార్గెట్ చేసుకోవడం, యువతని టార్గెట్ చేసుకోవడం, స్కూళ్ళలో, కాలేజీల్లో ఇలాంటి చోట్ల ఇది పెరుగుతుందని చెప్పి తెలుస్తుంది. మీ అందరినీ నేను కోరేది ఒకటే, మన ఎస్పీ గారు ఆల్రెడీ చెప్పారు, మీరు చదువుకొని మంచి ఉద్యోగాలు, మంచి జీవితంలో స్థిరపడడం అనేది చాలా ముఖ్యం. మీకు ఎక్కడైనా కూడా ఇట్లా మన స్కూల్స్లో, మన కాలేజెస్లో ఇంకెక్కడైనా ఇలాంటివి జరుగుతున్నాయి అని తెలిస్తే మాత్రం ఇమ్మీడియట్గా పోలీసులకి సమాచారం ఇవ్వాలి. పక్క వాళ్ళే కదా, వాళ్ళు ఎవరో చేస్తున్నారు కదా, మన ఫ్రెండ్సే కదా అలాగా అనుకుంటే తర్వాత తర్వాత మనం కూడా దాని బాధలకి లోను కావాల్సి వస్తుంది. ఈ మాదక ద్రవ్యాలు తీసుకుంటే మొత్తం జీవితమే కోల్పోవాల్సి వస్తుంది, మొత్తం లైఫ్ అంతా వేస్ట్ అవుతుంది. కాబట్టి పిల్లలందరూ, యువతకి కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏమిటంటే, ఇలాంటిది దీనికి లోను కావద్దు. ఎక్కడైనా మీకు సమాచారం ఉంటే మాత్రం వెంటనే పోలీసులకి చెప్పండి. అదేవిధంగా నేను మన జిల్లా విద్యాశాఖని, ముఖ్యంగా మన DO గారిని, తర్వాత ఇంటర్మీడియట్ ఆఫీసర్స్ వీళ్ళందరినీ, తర్వాత అక్కడ పనిచేస్తున్న టీచర్లు, లెక్చరర్లు, మీ దగ్గర ఎక్కడైనా ఇలాంటి సమాచారం ఉంటే దాన్ని అస్సలు ఉపేక్షించద్దు. తర్వాత పిల్లలు ఎక్కడైనా ఇవి తీసుకుంటున్నారు అంటే వాళ్ళ లక్షణాల ప్రకారం మనకి తెలిసిపోతూ ఉంటది, ఏదో సంథింగ్ రాంగ్, ఏదో ఉంది అనేది తెలుస్తూ ఉంటది. అలాంటప్పుడు ఇమ్మీడియట్ యాక్షన్ అనేది తీసుకోవాలి. అదేవిధంగా నేను ఎస్పీ గారిని కోరేది ఏమిటంటే, ఈ మాదక ద్రవ్యాల మీద చాలా క్లోజ్ మానిటరింగ్ పెట్టి మన మహబూబ్ నగర్ జిల్లాలోనే, ముఖ్యంగా మన మహబూబ్ నగర్ టౌన్లో ఎక్కడా కూడా ఈ మాదక ద్రవ్యాల వినియోగం లేకపోతే దాన్ని రవాణా చేస్తున్న వాళ్ళ మీద చాలా కఠినంగా యాక్షన్ తీసుకోవాలని చెప్పి నేను జిల్లా ఎస్పీ గారిని కూడా కోరుతా ఉన్నాను. Thank you.
నమస్కారం.
మరి నేటి యువతనే మనకు భవిష్యత్తు. అందుకనే అందరికీ చెప్పేది ఏంటంటే, స్టూడెంట్స్ కావచ్చు, ఆల్రెడీ కాలేజ్లో ఉన్న వాళ్ళు, స్కూల్స్ కావచ్చు, అందరూ కూడా యువత కిందకే వస్తారు. మీరందరూ కూడా మీ భవిష్యత్తు చక్కగా ఉండాలంటే ఈ మాదక ద్రవ్యాల బారిన పడకుండా చక్కగా చదువుకొని ఎంతో కష్టపడి మిమ్మల్ని చదివిస్తున్న మీ పేరెంట్స్ యొక్క ఆశలు ఆశయాలకి అనుగుణంగా జీవితంలో ముందుకెళ్ళాలి. ఇందులో ఒక్కసారి ఈ మాయలో పడితే, ఒక్కసారి టేస్ట్ చూద్దాము అని అనుకుంటే జీవితం మొత్తం పోయినట్టే. ఆ ఒక్కసారితో ఆగిపోదు, అది అనేక సార్లు అవుతుంది. దాంతోపాటు మీ మీద కేసులు కూడా అవుతాయి. ఆ కేసుల్లో కూడా శిక్ష ఏదో 10 రూపాయలు 20 రూపాయలు ఫైన్ కాదు, 10 సంవత్సరాలు లైఫ్ అంటే జీవితం మొత్తం జైల్లో ఉండే శిక్ష అనుభవించాల్సి వస్తుంది. అందుకనే యువత ఎవ్వరు కూడా తమ జీవితాన్ని ఈ మాదక ద్రవ్యాలు వాడి నాశనం చేసుకోవద్దనేసి మహబూబ్ నగర్ పోలీస్ తరపున కోరుతున్నాను. మీకు ఎలాంటి సమాచారం ఉన్నా కూడా, అంటే మీ పక్క వాళ్ళు కావచ్చు, ఎదురు వాళ్ళు కావచ్చు, ఇంటి దగ్గర కావచ్చు, ఎక్కడైనా సరే ఈ గంజాయి కానీ ఏదైనా అమ్ముతున్నారని తెలిస్తే ఖచ్చితంగా మాకు సమాచారం ఇవ్వండి. మీరు డయల్ 100కి చేయొచ్చు, లేదంటే డైరెక్ట్గా నా నెంబర్కి కూడా మీరు కాల్ చేసి చెప్పొచ్చు. కాల్ చేయలేని పక్షంలో కనీసం మెసేజ్ రూపంలోనన్నా సమాచారం పంపించండి. అంతేగాని ఈ మాదక ద్రవ్యాల మహమ్మారికి ఎవ్వరూ బలి కావద్దు మన దగ్గర నుంచి. అందరూ కూడా ఫ్యూచర్లో ఇప్పుడు మేము ఎవరమైతే ఇక్కడ ఉన్నామో, కలెక్టర్ మేడం కావచ్చు, ఏసీ గారు కావచ్చు, అందరూ ఇట్లాంటి గొప్ప గొప్ప పొజిషన్స్లో ఇప్పుడున్న యువతని చూడాలని కోరుకుంటూ మహబూబ్ నగర్ పోలీస్ తరపున మీ అందరినీ కోరేది ఒకటే, ఈ మాదక ద్రవ్యాల నుంచి దూరంగా ఉండండి, భవిష్యత్తును బాగు చేసుకోండి. Thank you.